ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియులారా, దిత్వా తుఫాను కారణంగా శ్రీలంక ఆ, వరదలాగా మారిపోయిందండి. ఎక్కడికక్కడ జనజీవనం స్తంభించిపోయింది. కొన్ని నదులు ఉప్పొంగి పారుతున్నది. అందువల్ల ఒక్కసారిగా వరద వరదగా మారిన శ్రీలంకను మనం చూస్తున్నాము. ఇక్కడ నూట ఇరవై మూడు మంది ఇప్పటికే మరణించారు. వందల సంఖ్యలో జనం గల్లంతయ్యారని న్యూస్ రిపోర్టు మనకు తెలియపరిచింది. ఇంకా యాభై లక్షల మంది పునరావాస స్థలంలో ఉన్నారని, వీరందరూ పూర్తిగా నష్టపోయారని కూడా మనకు తెలియపరిచింది. వీటన్నిటిని చూస్తున్న మనము భారము కలిగి వీరందరికీ సహాయ చర్యలు అనేకులు ముందుకొచ్చి చేయాలని, అనేక సహాయము దేవుడు అనుగ్రహించాలని భారము కలిగి ప్రార్థన చేద్దాం. ఈ దృశ్యాలను చూస్తున్నప్పుడు గుండె తరుక్కుపోతుంది. సో మనం అందరము ఆ దేశము కొరకు, శ్రీలంక కొరకు ప్రార్థన చేద్దాం. వారందరినీ దేవుడు ఆదుకోవాలని ప్రార్థన చేద్దాం. Thank you, thank you so much. God bless you all.